గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నే కుర్మే దేవ సర్వకార్య సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పి రాములు గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది, జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి వాటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ ఈ గ్రహ నెలంతా కూడా బుధ సంచారం కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. బుధుడు మారుతున్నాడు, శని వక్రించారు, అందుకని చికాకులు అందరికీ ఉంటాయి. ప్రతి రాశి వాళ్ళకు కూడా ఏదో ఒక చికాకు ఫేస్ చేస్తూనే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే కానీ వాటి గురించి తెలియదు. ప్రతి ఒక్కడు గ్రహం ఏముందిలే, గ్రహం వాటి ఉపయోగం ఏంటి మనకి అనుకుంటారు. కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బుధుడి వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు. అప్పుల భారం పెరుగుతుంది. ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు. ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది. పై ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఈ బుధగ్రహం వల్ల అన్ని చికాకులు విపరీతంగా ఉంటాయి. కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి. శని వక్రించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు. కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్గా శని బుధుల కలయిక ఇప్పుడు ఈ నెల జరుగుతుంది. దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండటానికి ధ్యానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి శ్లోకం చదువుకోండి, శని శ్లోకం చేయండి. ఎప్పుడప్పుడు రవికి కుజుడికి పూజ చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన జోలికి రావు. దైవారాధనతో ప్రతి పని కూడా సహాయించగలుగుతాము. అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. అలా ఉన్నట్లయితే ఇబ్బందులు తొలగిపోతాయి. జూలై ఫస్ట్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు మనం మాసవాలు తెలుసుకుందాం. ముందుగా మనం గ్రహ గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఇటు ప్రజెంట్ ఇప్పుడు ఏలినాటి స్టార్ట్ అయింది. ఏలినాటి స్టార్ట్ అయ్యేటప్పటికి వాళ్ళు ముందు అన్నిటికంటే ఏదో ఇబ్బంది పడతామని భయపడతాను. కానీ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అంతగా కనపడుతుంది. ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులే కానీ ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అప్పుడప్పుడు కొంచెం ఉద్యోగాల్లో కూడా ఇబ్బంది కోల్పోతుంటారు. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేస్తారే కానీ అనుకుని అనుకుని రావాలని బాధపడుతూ ఉంటారు. బంధువుల ఒత్తిడి అధికంగా ఉంటుంది. బంధువులు రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. మాట పడే యోగం ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి.
అంటే ఎందుకంటే ఈ మేషరాశి వాడికి ఏలినాటి దోషం ఉన్నప్పటికీ కూడా ఏలినాట్స్ని త్రీ టైమ్స్ ప్రతి మనిషికి త్రీ టైమ్స్ వస్తుంది. First time, second time, third time. First time అనేది చిన్నప్పుడు వస్తుంది, సెకండ్ టైం మిడిల్లో వస్తుంది, థర్డ్ టైం ఏజ్లో వస్తుంది. ఇప్పుడు అలా చూసుకోండి, అశ్విని భరణి కృతికా నక్షత్రం వాళ్ళు మేషరాశి వాళ్ళు అవుతారు. ఈ మేషరాశి ప్రభావం ఎంతైనా సరే మిశ్రమ ఫలితంగానే ఉంటుంది, భయపడకండి. కానీ నెలంతా కూడా వీళ్ళకి వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ ఏవైనా సరే కొంచెం అతిగా కష్టపడితే కానీ సంకల్పం ఉండదు. ఎందుకంటే సంకల్ప కావాలంటే కష్టపడాలి. కష్ట కష్టపడితేనే పని ఉంటుంది అనే వాళ్ళకి ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ఎప్పుడు కష్టమే, శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. లేకపోయినప్పటికీ కూడా కష్టపడతారు, పది మందికి సహాయం చేస్తూ ఉంటారు, మాట పడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ళకి పది మంది కావాలి, అందరితో బాగుండాలి, హెల్ప్ చేయాలి అని ఆలోచన అయితే ఉంటుంది. కానీ ఇంట్లో మాత్రం ఏదో ఒక బాధపడుతూనే ఉంటారు. భార్యాభర్తలు చిన్న విషయానికి కిచాడుకుంటూ ఉంటారు. విద్యార్థులు కూడా చదువుల పట్ల ఏకాగ్రత వహించరు, అనవసర వ్యవహారాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ గ్రహ సంచారాలే కాదు, ప్రతి ఒక్కరికి కూడా గ్రహాలు పక్కన పెట్టండి. గ్రహాలు ప్రతి ఒక్కరికి అప్ అండ్ డౌన్స్ లో ఉంటాయి, మిశ్రమ ఫలితంగా ఉంటాయి, మారుతుంటాయి, వస్తుంటాయి. వాటినే పట్టుకొని చూసుకోవటం కాదు, మన దగ్గర మనం కూడా శ్రమ పడాలి. ఎప్పుడైనా సరే మనం పడ శ్రమ పడితేనే మనకు ఫలితం లభిస్తుంది. దైవానుగ్రహం కంపల్సరీగా ఉండాలి. దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుడికి పూజ చేస్తూ ఉండాలి. ఎప్పుడు గ్రహాల మీద ఆధారపడకూడదు, అప్పుడే దేవుడు మనం రక్షిస్తాడు. కానీ ఈ మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మంచి యోగప్రదంగా ఉంది. ధనలాభం బాగా ఉంది, వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. వివాహాలు కాని వాళ్ళకి కూడా వివాహాలు అయిపోతాయి. కానీ కష్టపడాలి, కష్టపడకుండా మాత్రం ఇది కాదు, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. అప్పుడప్పుడు వీళ్ళు చిన్న చిన్న వాటికి చికాకు పడుతుంటారు. ఈ చికాకు మేషరాశి వాళ్ళకి కుజుడు అధిపతి కదా, మరి ప్రతిదానికి చికాకు వస్తుంది. ఎంత ఈజీగా చికాకు పడుతుంటారు, ఆ చికాకుని బయటికి రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇట్లా అని కూడా అనుకున్నప్పటికి కూడా కొన్ని బాగానే ఉంటాయి. కానీ మేషరాశి వాళ్ళకి ప్రతి విషయానికి కూడా ఆలోచన ఎక్కువ, అది చేద్దామా ఇది చేద్దాం ఆలోచిస్తూ ఉంటారు. అట్లా ఆలోచించినట్లయితే ఉపయోగం ఏంటి? దేనికైనా సరే ఒక రెమెడీ అని ఉంటుంది కదా. ఆలోచించుకుంటే కాలాన్ని వృధా అయి చేసుకోకూడదు. కాలం ఎప్పుడు మన గుప్పెట్లో పెట్టుకోవాలి, దాన్ని బట్టి మనం కాలం గడుపుకోవాలి. కాలం వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయలేం కదా. అట్లాగే ఇప్పుడు ఏలినాటి వచ్చింది, సెవెన్ ఇయర్స్ ఉంటుంది. ఏలినాటి ఉంది కదా అని అనుకుంటూ ఏమి చేయకపోతే జరగదు కదా. ఏలినా ఏలినాటి ఉన్నప్పటికీ కూడా మనం దానికి తగ్గ పరిహారం చేసుకుంటూ ఏలినాటి అనేది అనుభవించాలి. అనుభవం లేకుండా మీరు ఏలినాటి వెళ్ళిపోదు. మనం రెడీ చేసుకోవాలి, అనుభవం కూడా ఉండాలి. ఎందుకంటే శని దోషాలు ప్రతి ఒక్కరికి వస్తుంది, ప్రతి ఒక్కరు అనుభవించాల్సింది. అనుభవించినప్పటికి కూడా దానికి పరిహారం చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. మాసం అంతా కూడా వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు వచ్చినా ఈ మేషరాశి వాళ్ళకి ఈ నెలలో మాత్రం ఏ సమస్య అంటూ ఉండదు. కానీ కొంచెం పెద్దల ఆరోగ్యం గురించి చికాకు పడుతూ ఉంటారు. ఇళ్లలో కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడ్కోలు చెప్పడానికి కూడా ఆస్కారం ఉంది ఈ రాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళకి కొంచెం స్టమక్ ప్రాబ్లమ్స్ ఆస్కారం ఉంది, జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు స్టమక్ ప్రాబ్లమ్సే కాదు, నరాల బలహీనత కూడా వస్తుంది. వచ్చినా భయపడకండి. ఏలినాటి శనికి శనికి ప్రతి నెల తైలాభిషేకం చేయించండి. చేయించి దాంతో పాటు ఈశ్వరాభిషేకం చేయించండి. శనికి ఎప్పుడు మూల ఈశ్వరుడు, ఈశ్వరుడికి అభిషేకం చేస్తే కానీ మన ఫలితానికి రెమెడీ జరగదు, చేసిన ఫలితం జరగదు. అంతేగాని శని శని దోషం శని దోషం అనుకుంటూ మాత్రం వృధా చేయకండి. ఈ రాశి వాళ్ళకి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. అయితే వ్యాపారం చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకోండి, ఏ వ్యాపారం కలిసి వస్తుంది, ఏ వ్యాపారం అయితే బాగుంటుందని తెలుసుకోండి. కానీ ఈ వ్యాపారాల్లో కూడా ఈ నక్షత్రాలు అశ్విని వాళ్ళకైతే తొందరగా వ్యాపారం కలిసిరావు. ఎందుకంటే వాళ్ళు అశ్విని వాళ్ళ వ్యాపారం చేయలేరు. భరణి వాళ్ళు అన్ని వ్యాపారాలు చేయగలరు, కానీ మాటకారిగా ఉంటారు, మాటలు విపరీతంగా మాట్లాడతారు, పది మంది రాబట్టుకుంటారు, వ్యాపారం చేస్తారు. కృత్తికగా వాళ్ళు కొంచెం నెమ్మదిగా ఉంటారు, వ్యాపారం మాత్రం చేయలేరు. వాళ్ళ ఉద్యోగాలకే అర్హత వాళ్ళకి. అందుకని ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకుంటూ ఉండండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదానికి ఒక రెమెడీ చేయండి, చేయకుండా మాత్రం ఉండద్దు. నవగ్రహ ప్రయత్నం చేస్తూ ఉండండి. దాంతోపాటు అప్పుడప్పుడు వీలు చూసుకొని శనికి తైలాభిషేకం చేసినప్పుడల్లా కూడా ఒక్కసారి గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే మేషరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. దాంతోపాటు కందులు కూడా దానం ఇవ్వండి. కందులు బియ్యం ఇచ్చినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది.
ప్రతి ఒక్కళ్ళకి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉందన్నప్పుడు ఏం చేయాలి? శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి. కొన్ని నక్షత్రాలకి కేతున దోషం ఉంటుంది, కొంత శుక్రదోషం ఉంటుంది, కొంచెం రవి దోషం ఉంటుంది. ఇలాంటప్పుడు వాటికి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే వృషభరాశి వాళ్ళకి కూడా కొంచెం గ్రహాలు వాళ్ళకి సూటబుల్గా లేవు, లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహదోషాలు లేకుండా చేసుకుంటూ ఉండాలి. కుజగ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతారో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. మనం ఇప్పటివరకు మాస ఫలాలు తెలుసుకున్నాం కదా. మనం మరలా వచ్చే నెల కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.